బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అంటే వీళ్ళు ప్రభుత్వం చేపట్టిన సంవత్సరంలోనే super six పథకాలన్నీ కూడా దాదాపు దగ్గర దగ్గర 5 దాకా పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. దాన్ని వాళ్ళు భరించలేకనే ఈరోజు కావాలనే యొక్క ysrcp నాయకులు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఏదో ఒకటి ప్రజల్లోకి వెళ్ళాలా, ఏదో ఒకటి చెప్పి పంపించాలన్న ఉద్దేశంతో అందరిని కూడా ఆ యొక్క నియోజకవర్గాలు పంపించి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం. మాకు తెలిసి ఈ రాష్ట్రంలో గూడూరు నియోజకవర్గంలో గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గం గతం కంటే ఇప్పుడు ఎలా అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసు. బహుశా ఈ యొక్క చీఫ్ గెస్ట్ గా వచ్చాడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్సీ మేరగ మురళి గారు, ఆయన తెలియదేమో బహుశా. ఆయన ఒకసారి గూడూరు నియోజకవర్గంలోనే ఒక 10 రోజులు కాపురం చూస్తే తెలుస్తుంది ఈ యొక్క గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఏ విధంగా ప్రజలకి అందుబాటులో ఉన్నారో, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ పథకాలను ఏ విధంగా సునీల్ కుమార్ ద్వారా అందిస్తున్నారని. గూడూరు మాఫియాకి మార్క్ అంటారు, గూడూరు అభివృద్ధికే చిహ్నం. ఈరోజు బడుగు బలహీన